విశాఖ జిల్లా గాజువాక వడ్లపూడి 86వ వార్డులో ఆర్యవైశ్య ఆత్మీయ కలయిక ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్యవైశ్య కుటుంబ సభ్యులతో పాటు కర్నూలు కుడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు, ఇల్లూరు లక్ష్మయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు రాష్ట్రంలో స్థానికంగా జరిగే అన్ని ఎన్నికలలో ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయాలని వారు సూచించారు. ఆర్యవైశ్యులకు ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలోనైనా ఎక్కడ ఎటువంటి సమస్య వచ్చినా నిమిషాల మీద వచ్చి సమస్యను పరిష్కరించడంతో పాటు వారికి అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రాబోయే ఆర్యవైశ్య రాష్ట్ర ఎన్నికలలో ఇల్లూరు లక్ష్మయ్యను ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నామని తెలిపారు. ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ మాకు సహకరించి అండగా ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో విశాఖతో పాటు వివిధ జిల్లాలు, మండలాల వారీగా ఆర్యవైశ్య కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం ముఖ్య అతిథులకు సాల్వతో సత్కరించి బహుమతులు అందజేశారు.
రాష్ట్రమంతా నేను 175 నియోజకవర్గాల్లో ఆర్యవైశ్య సోదరులందరినీ ఐక్యత పరిచి ఒకే తాటిపైకి తేవాలనే ఉద్దేశంతో రాష్ట్రమంతా పర్యటన జరుగుతూ ఉంది. ముఖ్యంగా మార్చిలో మహాసభ ఎన్నికలు, ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్షుని ఎన్నుకునే బాధ్యత ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అది ఒక అధ్యక్ష స్థానం మంచి ఒక వయసు ఆ ఎన్నికలు మంచి వ్యక్తి కావాలి మహాసభకు. అదేవిధంగా రాబో ఎన్నికలు వస్తున్నాయి, సంస్థాగత ఎన్నికలు. ఈ సంస్థాగత ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కరు ఆర్యవైశ్య సోదరులు కూడా మీరు కూడా ఎన్నికల్లో సపోర్ట్ మీకు తెలుగుదేశం పార్టీ ఉంటుంది. మీరు ఒకవేళ ఏదన్నా కూడా ఎక్కడన్నా ఉంటే చేయొచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ తరఫున మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీ సఖ్యత ఉన్నటువంటి సంబంధిత లోకల్ లీడర్స్తో మీరు అందరూ కలిసిమెలిసి ఉండండి. ఖచ్చితంగా మీకు ఏదన్నా సరే సర్పంచ్ కానీ, జెడ్పీటీసీ కానీ, కౌన్సిలర్స్ కానీ, చైర్మన్స్ కానీ అన్నీ కూడా ఇచ్చేదానికి మేము ముందు మా నాయకుడు చంద్రబాబు నాయుడు చెప్పి ఆర్యవైశ్య సోదరులు ముందుకు తీసుకునే బాధ్యత మేము తీసుకుంటాం. మరి ముఖ్యంగా ఆర్యవైశ్యులు ఎవరైతే మా వాళ్ళ జోలికి వచ్చినా, మా వాళ్ళని ఏదైనా పొరపాటు చేసి మా వాళ్ళని ఏదైనా వాళ్ళ మీద దౌర్జన్యం చేసినా ఎవరిని వదిలిపెట్టేది లేదు. నేను ఎప్పుడో చెప్పాను చాలాసార్లు మీటింగులలో, వయసుల కోసం నా ప్రాణ త్యాగమైన చేస్తాను, కానీ మా వయసు సోదరుల జోలికి వస్తే మాత్రం వాడిని తాట తీస్తాము, వాడిని వదిలిపెట్టే సమస్య లేదని కూడా ఇదంతా మేము ఆర్యవైశ్యుల సంఘటితంగా ఒకే తాటిపై తెచ్చేదానికి రాష్ట్రమంతా తిరగడం జరుగుతూ ఉంది.
మరి 2026-28కి గాను ఈసారి రాయలసీమ జోన్కి రావడం జరుగుతుంది. రాయలసీమ జోన్ నుంచి గత 25 ఏళ్ళుగా ఆర్యవైశ్య మహాసభలో అనేక పదవుల్ని నేను నిర్వహించడం జరిగింది. ఒక ప్రెసిడెంట్ తప్ప అన్ని పోస్టులు నేను నిర్వహించడం జరిగింది. ఈసారి నాకు కుల పెద్దలు టీజీ వెంకటేష్ గారు కానీ, సోమశెట్టి వెంకటేశ్వర గారు కానీ, మా కుల పెద్దలు అందరూ కూడా మాజీ మహాసభ మాజీ అధ్యక్షులు, వాళ్ళని అధిష్టానం అంటాము, వాళ్ళందరూ కూడా నా పేరును సూచిస్తున్నారు. మరి మిగతా ఆర్యవైశ్య సోదరులందరినీ కూడా నేను కోరుకునేది ఏమంటే, మంచి వ్యక్తిని ఎన్నుకుంటే మళ్ళీ ఆర్యవైశ్య మహాసభ అనేది పూర్వవైభవం తీసుకురావడానికి కృషి చేస్తానని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
కలయిక పెట్టడం జరిగింది. ఆత్మీయ కలయికగా ఈ చుట్టుపక్కల గాజువాక పరిసర ప్రాంత ఆర్యవైశ్యులు అన్ని సంఘాలు కూడా, అన్ని సంఘాలు అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారులు అందరినీ కూడా పిలవడం జరిగింది. ఇది మహాసభ నుంచి ఇల్లూరు లక్ష్మి గారు విచ్చేస్తున్నారు. కర్నూలు కూడా చైర్మన్ గారైనటువంటి సోమశక్తి వెంకటేశ్వర్లు విచ్చేస్తున్నారు. వారి ఆధ్వర్యంలో ఆత్మీయ కలయికని ఆర్యవైశ్యులందరికీ పెట్టడం జరిగింది. రేపు రాబోయే మరి లోకల్ ఎలక్షన్ లో తెలుగుదేశం గవర్నమెంట్ లో వైశ్యులకి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆ ఇద్దరు పెద్దలు విచ్చేస్తున్నారు. దీనికి విశాఖ జిల్లా అధ్యక్షులు బెల్లాన పెంటబాబు గారు సారథ్యంలో, అలాగే విజయనగరం జిల్లా నాగరాజు గారు, అనకాపల్లి జిల్లా శ్రీనాథ్ మధు గారు, అలాగే మరి ఈ విశాఖ జిల్లా పార్లమెంటు నియోజకవర్గానికి ఈ మధ్య కాలంలోనే మా గోపాలపట్నం వాస్తవ్యులు మా సోదరులు నాగేశ్వరరావు గారికి కోశాధికారిగా ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఎక్కువ సంఖ్యలో ఆర్యవైశ్యులందరూ కూడా హాజరవడం జరిగింది. ఎంతో ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మేము రాబోయే రోజుల్లో మా వైశ్యులు సత్తా చాటాలని, వైశ్యుల్లో అందరికీ కూడా అన్ని పార్టీలలో కూడా మాకు సీట్లు ఇవ్వాలని, ఎందుకంటే దేశంలోనే వైశ్యులు మేము ప్రథమ స్థానంలో ఉంటాం. ఏ మంచి పని చేయాలన్నా, ఏ గుడులకి వెళ్తే అన్నదానాలు చేయాలన్నా, గుడుల్ని సంరక్షించాలన్నా వైశ్య జాతి ముందుండాలి కనుక వైశ్యులకి ప్రాధాన్యత ఇవ్వాలని మరి పెద్దల సమక్షంలో ఈ సమస్యలన్నీ మేము చెప్తాం. కాబట్టి అందరూ విచ్చేసి ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై వాసవి, జై జై వాసవి.